ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి తాజాగా మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. దాదాపు యాభై నుంచి అరవై లక్షల మంది కొత్త పెన్షన్లకు సంబంధించి అతి కొద్ది కాలంలోనే అందుబాటులోకి మీ చేతికి అయితే డబ్బులు అయితే రాబోతున్నాయట. సో ఎప్పటి నుంచి అందిస్తారు, అదేవిధంగా ఈరోజు తాజా సమాచారం ఏముందనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియో ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మీ తోటి మిత్రులందరికీ, బంధువులకు వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేయండి. సో మిత్రులందరూ వాస్తవాలు క్లియర్గా అయితే తెలుసుకుందామండి. ఇటీవల కాలంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా గృహాల జ్యోతికి సంబంధించి అదేవిధంగా ఇండ్లు కూడా ఇస్తాము, ఆసరా పెన్షన్లు కొత్త వాటి గ్రామ సభలో ఎప్పుడు ఇస్తారని అడిగినప్పుడు చాలా తొందరలోనే ఇస్తామని చెప్తూ ఈ రకంగా మాట దాటవేసే ప్రయత్నం చేశారు. అయితే ఇందులో ప్రధానంగా అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో కూడా పూర్తిగా కావచ్చింది. ఇక పూర్తి స్థాయిలో కూడా బడ్జెట్ అనేది మనకు దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు అయితే అందుబాటులోకి పెట్టారనమాట. సో ఇవి అయితే ఇక మరొకటి గుర్తు చేస్తున్నానండి, మంత్రి ఇక్కడ సీతక్క ఉన్నారు కాబట్టి కొత్త పెన్షన్లు, అదేవిధంగా బీఆర్ఎస్ హయాంలో ఉన్నటువంటి అప్లికేషన్ చేసుకున్న వారికి, దాంతోపాటు పూర్తి స్థాయిలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అప్లికేషన్ చేసుకున్న వారు కూడా పెన్షన్లు, అదేవిధంగా పెంచిన పెన్షన్లు, కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తామని, దీనికి ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు అవసరం అవుతాయని చెప్పేసి తెలియజేయడం జరిగిందనమాట. దీనికి గ్రౌండ్ లెవెల్లో కూడా అధికారులు ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అంటే దీనికి లిస్ట్ అయితే రెడీ చేస్తున్నట్లు ఆదేశాలు కూడా అప్పట్లో ఇచ్చారు. మనం ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకు చెప్తున్నాను ఏంటంటే ప్రభుత్వం చెప్పింది మరి గ్రౌండ్ లెవెల్ అంటే అనర్హులకు దాదాపు ఐదు వేల నుంచి దాదాపు దాదాపు పదివేల వరకు అయితే ఉన్నట్లు డబుల్ పెన్షన్ తీసుకున్న వారికి నోటీసులు ఇచ్చారు. కొంతమంది తొలగిస్తున్నారు, కొంతమందిని ఏదైతే పూర్తి స్థాయిలో ప్రతి నెల కూడా ఆధార్ కార్డు, దాంతోపాటు రేషన్ కార్డుతో మరి సిఎస్సి సెంటర్తో కావచ్చు, ఇంకా పూర్తి స్థాయిలో ఆన్లైన్లో అయితే వెరిఫై చేసి అవి కూడా తొలగిస్తూ ఉన్నారనమాట. అంటే వాళ్ళని కట్ చేసి వచ్చే నెల నుంచి పెన్షన్లు కూడా రావు అన్నమాట. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే ఏ పథకం ఇచ్చినా దేనికి ఇచ్చినా కానీ కొత్త రేషన్ అంటే రేషన్ కార్డులు లింకప్ అయితే చేసింది కాబట్టి ఆ కొత్త రేషన్ కార్డులకు ఇప్పుడు త్వరలోనే మనకు అందరికి కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారట. అయితే మహాలక్ష్మి పథకానికి ఇరవై ఐదు వందలు ఇవ్వాలన్నా, గృహజ్యోతికి సంబంధించి కరెంటు మనకు రెండు వందల యూనిట్లు ఫ్రీగా రావాలన్నా, గ్యాస్ సిలిండర్ సంబంధించి కూడా ఇది ప్రతి పథకానికి తెల్ల రేషన్ కార్డు దారిద్ర్య రేఖ దిగువన ఉన్న వారికి అయితే ఆసరా పెన్షన్లు రావాలన్నా కొత్త పెన్షన్లు రావాలన్నా కూడా మనకు ఆసరా ఏదైతే రేషన్ కార్డులు అయితే తప్పనిసరి ఈ లింక్ అయితే చేశారు కాబట్టి ప్రభుత్వం ఇందులో బడ్జెట్ అనుగుణంగా ఎక్కువగా లేదన్నమాట. అంటే ప్రతి నెల కూడా మనకు దాదాపు ఇటు సంక్షేమ పథకాలు ఇవ్వాలి, ఇటు ఉద్యోగులకు ఇవ్వాలి. వచ్చేదే అంతంత మాత్రం ఆదాయం పదివేల కోట్లు వస్తే అందులో జూలై నెలలో దాదాపు ముప్పై ఒక వెయ్యి కోట్లు ఖర్చు చేశారు. ఇట్లా ఇప్పుడు రైతులకు సంబంధించి అదేవిధంగా ఉద్యోగులకు ఇటు శాలరీస్ ఇవ్వడంతో ఈ రకం ఖర్చు అయింది. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా పూర్తి స్థాయిలో ప్రతి నెల ఆదాయం తక్కువనే వచ్చేది. ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాదాపు పదకొండు నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. అంటే దీనికి అదనంగా ఒక మరొక రెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే పెంచారనమాట. ఇవి ఎక్కడ సరిపోతాయి అంటే ఆసరా పెన్షన్లకు సంబంధించి పట్టించుకోరా. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఆ నాలుగు వేల రూపాయలు చేయడం, తర్వాత ఆరు వేలు చేయడం, పాత పెన్షన్లు ఒకేసారి కూడా అందించారు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే నాలుగు వేలను మేము రూపాయలు చేస్తాం, రెండు వేల రూపాయలు ఉంది నాలుగు వేల రూపాయలు చేస్తామని ఆరు గ్యారంటీలో చెప్పారు. కానీ అది కాంగ్రెస్ మేనిఫెస్టోలో పూర్తి స్థాయిలో వికలాంగులకు ఇస్తామని చెప్పారు. కానీ ఈ నాలుగు వేల రూపాయలు మొదట ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ఇవి ఇస్తే ఆరు వేల రూపాయలు కూడా తొందరలోనే వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఊహాగానాలు ఎప్పుడు ఇస్తారు ఏందనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ అయితే స్పష్టతగతంగా మారిందనమాట. ఒక అప్డేట్ వచ్చిందండి, ఆల్రెడీ ఇది నిన్ననే వచ్చింది, చాలా మంది తెలియవచ్చు, ఒక తెలియకపోతే చెప్తానండి. ఎందుకంటే వచ్చే ఏడాది నుంచి సన్న బియ్యం ఇస్తారట. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పుడు ఏటీఎం కార్డు ఏ రకంగా ఉంటుందో డబ్బులు తీసుకోవడానికి ఆ రకంగా రూపొందించారట. సో దీంట్లో విధి విధానాలు కూడా కమిటీ అయితే వేశారు. సక్సేనా కమిటీ ఆధారంగా ఈ రకంగా అయ్యబోతున్నారు. అంటే దొడ్డు బియ్యం ఇప్పుడు ప్రభుత్వం అయితే అందరికీ ఇస్తుంది, కానీ దానివల్ల ఏమవుతుందంటే సగం సగం బయట అమ్ముకుంటున్నారు. దీనివల్ల ఎవరు తినడం లేదు, ఆ ప్రభుత్వానికి కూడా నష్టం వస్తుంది. ఇక తినే బియ్యం ఇవ్వాలని చెప్పేసి ఇందులో ప్రధానంగా ఆ గ్రామ స్థాయిలో అయితే గ్రామాల్లో లక్షన్నర వరకు వార్షిక ఆదాయం ఉండాలి. పట్టణ స్థాయిలో మీకు రేషన్ కార్డు రావాలంటే కొత్తది రెండు లక్షల వరకు ఉండాలి. మాగానైతే మూడు ఎకరాల యాభై గుంటల వరకు వచ్చి, ఇక చిలక అయితే ఏడు పాయింట్ ఐదు ఎకరాలు ఉన్న తెల్ల రేషన్ కార్డులు ఇస్తారనమాట. పెండింగ్లో ఉన్న దరఖాస్తులో కూడా క్లియరెన్స్ అయితే ఇవ్వబోతున్నారు. త్వరలోనే ఇవన్నీ కూడా ఆ విడుదల. కొత్త రేషన్ కార్డులు అంటే పెళ్ళైన వారు ఏదైతే ఇంకా పేర్లు మార్పు చేసుకోవాలన్నా కొత్త కార్డులు ఎంట్రీ చేసుకోవాలని ఈ రకంగా అయితే ఉన్నారట. మొత్తం ఏదైతే ఏదైతే సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగా ఆ కార్డు కూడా వారి లిస్ట్ అయితే పూర్తి స్థాయిలో తొందరలోనే ఇవ్వనున్నారట. చిన్న టాపిక్ అండి, దివ్యాంగులకు సంబంధించి ఆ వివరాలు చూద్దామండి. దివ్యాంగులకు స్వతంత్ర శాఖపై కదలికేది. ఏడాదిన్నర క్రితమే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉత్తర్వులు మహిళా శిశు సంక్షేమం నుంచి వేరు వేరు చేస్తున్నారు. కేంద్రం పలు రాష్ట్రాల్లో స్వతంత్ర శాఖలు రాష్ట్రంలో ఇప్పటికీ ఆచరణ రాని వైనం అని చెప్పేసి వయోవృద్ధులు ట్రాన్స్ఫర్ జెండర్లు ట్రాన్స్ఫర్ జెండర్లు కావచ్చు స్వతంత్ర ఏర్పాటు చేసిన ఏడాదిన్నర ఇప్పటికీ ఆచరణలో రాకపోవడం, ఆ సిబ్బంది కొరతను సాకుగా చూపుతున్నారనమాట. సో ట్రాన్స్ఫర్లు వీళ్ళకి రావాల్సిన ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ప్రభుత్వం నిర్లక్ష్యం అయితే వహిస్తున్నట్లు ఇక లేటెస్ట్ అప్డేట్ మనకు అందించారనమాట. మొత్తానికి ఆసరా పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటంటే చాలా మంది సోషల్ మీడియాలో వార్తలు గుప్పమంటున్నాయి, ఆగస్టు చివరి ఇస్తారని. ఇందులో ప్రధానంగా దాదాపు ఐదు నుంచి ఆరు వేల కోట్ల రూపాయలు ఆర్బీఐ నుండి కూడా డబ్బులు తీసుకున్నట్లు. ఇవి వాటికి ఖర్చు పెడితే ఒకవేళ ఖర్చు పెడతారు, ఖర్చు పెట్టకపోతే రావు. సో ఇదైతే కరెక్ట్ అండి. మొత్తం మీద అయితే నెల చివరాఖరు లేదంటే వచ్చే నెలలో కూడా వచ్చే అవకాశాలు, లేదంటే అది కాకుండా ఇలా ఈ రకంగా ఈ సంవత్సరం మొత్తం పొడిగించి ఏ రకంగా సన్నబియ్యం కూడా వచ్చే ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఇస్తా ఉన్నారో అదే రకంగా కూడా కాలం గడుపుకుంటూ నెక్స్ట్ కూడా ఇచ్చే ఛాన్స్ కూడా లేకపోలేదు. సో మొత్తం మీద అయితే అందరూ కూడా చేదు వార్తనే వాస్తవం అయితే అందరికీ తెలియాలి కాబట్టి మొత్తానికైతే ప్రభుత్వం అయితే ఈ మధ్యకాలంలో ఈ చిన్న అప్డేట్ అంటే కొత్త కొత్త రూల్స్ వస్తాయి, కొత్త కొత్త అప్డేట్లు ఇస్తున్నారు, అందరికీ కూడా అనర్హులు ఎవరు ఇస్తున్నారు.
ప్రభుత్వం మరి ఎటువంటి అప్డేట్ వచ్చినా ఈ మధ్యకాలంలో తెలియజేస్తూ ఉంటానండి. కనుక మీరు మూడు నెలలు కనుక రెగ్యులర్గా పెన్షన్ తెచ్చుకోకపోతే ఖచ్చితంగా కట్ చేస్తారనమాట. సో మిత్రులందరూ కూడా గమనించగలరు. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.